మనస్తే పాదాబ్జే నివసతు వచస్తోత్రఫణితౌ కరో చ అభ్యర్చాయాం శృతిరపి కథా కర్ణన విధౌ తవ ధ్యానే బుద్ధిర్నయనయుగలం మూర్తి విభవే పరగ్రంథాన్ కైర్వా పరమశివ జానే పరమతః. తాత్పర్యము: ఉత్కృష్టమైన ఉత్తమమైన శుభాలను కలిగించేవాడా ఓ పరమశివ, నా మనస్సు నీయందే లగ్నమై ఉంటుంది. నా మాట నిన్నే స్తోత్రం చేస్తూ ఉంటుంది. నా చెయ్యి నిరంతరం నిన్నే పూజిస్తూ ఉంటుంది. నా చెవులు నీ గాథలనే వింటూ ఉంటాయి. నా చూపులు నీ మూర్తినే చూస్తూ ఉంటాయి. నా బుద్ధి నిరంతరం నిన్నే ధ్యానిస్తూ ఉంటుంది. నాకు ఇతర గ్రంథాలు, మఠాలు, రూపాలు మొదలైన వాటి గురించి ఏమాత్రమూ తెలియదు. వాటితో నాకు మాత్రము పని ఏముంటుంది? భగవంతుడు మనకు కర్మేంద్రియాలు ఐదింటిని, జ్ఞానేంద్రియాలన్నింటినీ ఇచ్చాడు. వాటిని ధర్మబద్ధంగా వినియోగించుకుంటూ ఉండడమే భగవంతుని ఆరాధన అవుతుంది. అవి ఆ విధంగా పనిచేస్తున్నాయి అంటే అది భగవంతునికి అనుగ్రహమే. వాటిలో ఏ ఒక్కటి ఒక క్షణం క్రమం తప్పి ప్రవర్తిస్తే మనం తట్టుకోలేము. కనుక వాటిని సక్రమంగా నడిపించేవాడికే వాటిని సమర్పించడం అనేది మనం చేయాల్సిన ప్రధానమైన పని. అదే కృతజ్ఞత. వీటిలో ఏ ఒక్కదాన్ని మనంతట మనం ప్రవర్తింపజేయలేము. ఆయా ఇంద్రియాలు ఉన్నా అవి పని చెయ్యని వాళ్ళని మనం చూస్తూ ఉన్నాము. వాటిలో అవి చేసే పనులలో ఉండే శక్తి ఆ పరమేశ్వరుడిదే అనే విషయం మనం గుర్తించి ప్రవర్తిస్తూ ఉండాలి. సామాన్యంగా లోకంలో మనకి ఎవరైనా ఏదైనా సహాయం చేస్తే వాళ్ళు మనకి సహాయపడ్డారని వాళ్ళ పట్ల కృతజ్ఞత చూపిస్తాము. మరి అలౌకికమైన శక్తి మనకి ఇస్తూ మనకి అనుగ్రహిస్తున్న పరమేశ్వరుడి పట్ల మనం ఇంకెంత కృతజ్ఞులమై ప్రవర్తించాలో మనని హెచ్చరించి చెబుతున్నారు.